అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతరాముని కళ్యాణం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు భారీగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. అన్నపూర్ణ క్లాత్ మార్కెట్ అధ్యక్షుడు తటవర్తి నరసింహులు, కార్యదర్శి పెట్టుగాని రమేష్ మరియు మోడరన్ నరసింహారావు, బచ్చు వీరస్వామి, అమర సోదరులు అమర సుబ్బారావు, అమర వేదగిరి గుప్తా, కటకం రామారావు, వేమా రమేష్, ఐ వి గాదంశెట్టి మారుతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభదినం. శ్రీరామనవమి సందర్భంగా కావలి శ్రీ అన్నపూర్ణ క్లాత్ మార్కెట్ గత నలభై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా శ్రీరామనవమి సందర్భంగా ఇంత పెద్ద ఏర్పాట్లు చేసి ప్రజలను ప్రజలను శ్రీరాముని వచ్చే విధంగా ఆశీర్వాదాలు తెలుపుతూ పూజలు నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా మా మార్కెట్ ప్రెసిడెంట్ గారైన తటవర్తి నరసింహులు గారు, మన పెట్టుగాని రమేష్ గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా ఈ ఏర్పాట్లు చేసి కావలి ప్రజలను, వ్యాపార వర్గాల వారిని ఆహ్వానించి ఇటువంటి పండుగ వాతావరణంలో శుభ సందర్భంగా మా అన్నపూర్ణ మార్కెట్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీరామనవమి సందర్భాన్ని పురస్కరించుకొని కొన్ని నలభై సంవత్సరాలు పైబడి మా అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో నిర్విరామంగా అందరి సహకారంతో, మార్కెట్ సభ్యుల సహకారంతో ఇన్నేళ్లగా శ్రీరామనవమి కళ్యాణాలు ఘనంగా జరుపుకుంటున్నాం. అనంతరం తీర్థ ప్రసాదాలు భక్తులకు అందజేసి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇందులో నిమిత్తంగా ప్రతి ఒక్కరిని ఆ భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి, సీతమ్మ వార్లందరూ ప్రతి ఒక్కరిని సుఖ సంతోషాలతో ఉండేలా దీవించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ ఆశీస్సులు ఎటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. ఈ కార్యక్రమంలో పాల్గొని మార్కెట్లో జరిగే కార్యక్రమాల్లో సహకరిస్తున్న ప్రతి ఒక్క సభ్యులకు కానీ, వాలంటీర్స్ చేస్తున్న గుమస్తాలకు కానీ, ఓనర్లకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేయడం అయింది.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.